ఇది ఎవరితే? ఎవరు నువ్వు?
అదేంటండి అలా అడుగుతున్నారు? నేను మీ భార్యని.
నువ్వు నా భార్యవా?
అవును, ఎందుకు అలా అడుగుతున్నారు?
కామెడీలు చేయకుండా వెళ్ళి నా పెళ్ళాన్ని రమ్మను పో.
అంటే నేను మీ పెళ్ళాన్ని కాదనా మీ ఉద్దేశం? ఉండండి, మా అమ్మతో చెప్తాను.
ఏంటక్కా ఎందుకు ఏడుస్తున్నావు?
చూడు మీ బావ, నేను తన భార్యను కాదట.
వాట్, అంత మాట అన్నాడా? Come with me. ఏంటి బావా ఈ దారుణం? మా అక్కని భార్య కాదన్నావట?
మీ అక్క నా భార్య కాదు నేను ఎప్పుడన్నాను? ఈ అమ్మాయి నా భార్య కాదన్నాను.
ఇది మా అక్కే బావా. పొద్దున బ్యూటీ పార్లర్కి వెళ్ళి మేకప్ అయి వచ్చింది. ఇప్పుడు ఆ మేకప్ లేకపోయేసరికి నీకిలా కనపడుతోంది అంతే.
అయితే ఈ అమ్మాయి మీ అక్కనంటావు.
అవును, నీకెందుకు వచ్చిందా డౌటు?
సరే వెళ్ళు, దా మన ఇద్దరు సాంగ్ చేసుకుందాం రా.
వాసుగారు, నన్ను వదలండి. మిమ్మల్ని ఆట పట్టించడానికి ఇది నాకు డ్రామా అనిపించింది.
ఆహా రా, ఏం కాదు. ఏ
నిజం చెప్పు బావా, షాక్ అయ్యావు కదా?
ఏడు సేవలే కానీ మీ అక్క ఏంటి ఇంకా ఇంటర్వ్యూలా?
అరే వస్తుంది బావా, అంత తొందరైతే అలా? కొంచెం కంట్రోల్ చేసుకో.
నీ స్పీడ్ చూస్తుంటే మీ అక్కలా నువ్వు అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకునేలా లేవు. ఎవరితోనో.
మా అక్కది అరేంజ్ మ్యారేజ్ ఎలా అవుతుంది? దాన్ని ప్రేమించే పెళ్లి చేసుకున్నావుగా.
అది సర్లే కానీ మీ అక్క నేనంటే ఇష్టమేనంటావా?
ఇష్టమో లేదో పెళ్లికి ముందే అడిగినట్టున్నారుగా.
ఒకటో రెండో సార్లు కాదు, పది సార్లు అడిగా, ఇష్టమే ఉంది.
మరైతే ఇప్పుడెందుకు వచ్చింది బావా నీకా డౌటు?
ఏం లేదు, పొద్దున కళ్యాణ మండపంలో చాలా సీరియస్గా ఉంటేను డౌట్ వచ్చి అడిగా.
ఇకలాంటి డౌట్లేం పెట్టుకోకు. ఒకవేళ నువ్వంటే ఇష్టం లేకపోయినా ఇష్టపడేటట్టుగా మార్చుకో. ఇప్పుడు నీకు మరో చాయిసే లేదు.
శైలు,
అదిగో నీకు ఛాయిస్ లేదు, వెళ్ళు.
బావా అమ్మొస్తుంది, నేను వెళ్తాను. నీ విషయంలో మా అక్క చాలా అదృష్టవంతురాలు బావా.
ఏ అందమైన మొగుడు దొరికాడనే
కాదు, ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త అయితే భార్య కంట్రోల్లో ఉంటాట. నువ్వు ఆటైపేగా.
ఒక్కడి వీహేనా ఎలా?
నువ్వేం చేస్తున్నావే ఇక్కడ?
బావకి భయంగా ఉందంటే ధైర్యం చెప్పడానికి వచ్చేలే.
వాసు, మీ అంకుల్ ఆరోగ్యం బాగోలేదని సంధ్యను త్వరగా పెళ్లి కొప్పించాను. దాంతో తనకి మా మీద కోపంగా ఉంది. ఏదో విధంగా నువ్వే తనకి నచ్చ చెప్పాలి.
ఓకే అండి, నేను చూసుకుంటా, మీరు వెళ్ళండి.
అన్నయ్య అన్నయ్య
ఏంట్రా ఈ టైంలో ఎక్కడికి వచ్చావు?
ట్రైన్ బాగా లేట్ అన్నయ్య.
లేట్ అవడం ఏంటి? రైట్ టైంలోనే వచ్చిందిగా.
ఏంట్రా ఇదంతా?
అదేదో గవర్నమెంట్ ట్రైన్లే అన్నయ్య. పెళ్లి బాగా జరిగిందా? ఇతను ఇతను బర్ఫీ అని నా ఫ్రెండ్ అన్నయ్య.
నేను నీకు ఫ్రెండ్ ఏంటి? నా డబ్బులు నాకు ఇస్తే నేను వెళ్ళిపోతా.
ఈ డబ్బులు కూడా ఏంట్రా?
అది ఏం లేదన్నయ్య. ఇదిగో నువ్వు మధ్యలో మాట్లాడక. ఒక రెండు వేలు ఉంటే ఇయ్యనే, తర్వాత ఇస్తాను.
నువ్వు నాకు ఇవ్వాల్సింది రెండు వేల మూడు వందలు.
అరే నువ్వు కాసేపు సైలెంట్గా ఉంటావా?
అరే అంటా అంటే అయినా సరే నాకు అరే గిరే అంటే నాకు నచ్చదు.
మరి మధ్యలో మాట్లాడితే కోపం రాదా? అబ్బా సరే సార్, మీరు కాసేపు సైలెంట్గా కూర్చోండి. Thank you sir.
ఇది బాగుంది.
అన్నయ్య పాపం ఇతను కష్టాల్లో ఉన్నాడు.
ఆహా,
రెండు వేలు ఉంటే ఇస్తావా? తర్వాత ఇస్తాను.
నేను కష్టాల్లో ఉండడం ఏంటి? ఏదో నా మీద దయతలిచి ఇప్పించినట్టు ఇప్పించకు. నువ్వు నాకు ప్యాకెట్లు బాకీ పడ్డ సంగతి అక్కడ చెప్పు.
ఏంట్రా ఈ గొడవ ఏంటి? ఈ టైంలో ఈ పెంట ఏంటి? ఏంట్రా ఇదంతా కూడా?
ఏం లేదన్నయ్య, ట్రైన్లో బోరు కొడుతుంటే వీడితో ప్యాకెట్ ఆడాను.
మళ్ళీ వీడంటున్నావు.
అబ్బా, నా దగ్గర ఉన్న ఐదు వేలు పోగా రెండు వేలు బాకీ పడ్డాను.
రెండు వేల మూడు వందలు.
ఆడు నీకు ఇవ్వట్లేదు, నిన్నేరా రేయ్.
ఎందుకు ఇవ్వడు? ఇస్తాను చెప్పాక ఇక్కడ తీసుకొచ్చింది.
నేను చెప్తున్నాగా ఇవ్వడని.
నువ్వెవరు చెప్పడానికి? వీడి దగ్గర వసూలు చేసుకుని వెళ్తా. అమ్మ.
అదేంటనే వాడిని అలా కొట్టేశావు?
కొంతమంది ఎదవల్ని అలాగే డీల్ చేయాలి. సర్లే కానీ బయట ఏదో హోటల్ చూసుకుని భోంచేసి పడుకుని పొద్దున్నేరా.
అమ్మో, బయటికి వెళ్తే బర్ఫీ గడ పట్టుకుంటాను, నేను ఇక్కడే పడుకుంటా.
నువ్వు ఇక్కడ ఎలా పడుకుంటావురా?
ఇక్కడే ఎక్కడ మూల పడుకుంటాలే, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయను.
అరే యతఫా, ఈరోజు నా శోభనంరా.
ఓ అవును కదా, మర్చిపోయా.
మా ఆవిడ వచ్చే టైం అయింది, దొబ్బేయి.
అన్నయ్య, ఇక్కడ దగ్గరలో ఎక్కడ పేకాట క్లబ్ ఉందా?
చెప్పుల షాప్ ఉందిరా, కావాలా?
వద్దులే అన్నయ్య, ఈ మధ్య కొన్నాను చెప్పులు.